బ్రేక్ న్యూస్ రంగారెడ్డి జిల్లా Talakondapalli MRO పి నాగార్జున పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డాడు. ప్రజలకు సేవ చేయమని ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే పనిచేయకుండా అవినీతిదారులు లంచాన్ని వసూలు చేస్తున్నారు. పూట కూలీ చేసుకుని నిరుపేదల సైతం చిన్న పని జరగాలంటే ఆఫీసులకు లంచాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంతారం గ్రామానికి చెందిన మల్లయ్య అనే రైతు తన తల్లి పేరిట ఉన్న భూమిని తనతో పాటు తన సోదరులపై మార్చాలని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాడు. ఈ డాక్యుమెంట్కి సంబంధించిన ఎన్నో మార్పులు చేయాలని పన్నెండు వేలు డిమాండ్ చేశాడు. చివరికి పదివేల రూపాయలు ఇవ్వాల్సిందే అని వారిని తిరిగి పంపివేశాడు. రోజూ కూలీ చేసుకునే మల్లయ్య అంత డబ్బు ఇచ్చుకోలేక ఏసీబీని కలిసి తన బాధను చెప్పుకున్నాడు. సమస్యను విన్న ఏసీబీ అధికారులు మల్లయ్యకి పదివేలు రూపాయలు ఇచ్చి MRO ఆఫీస్కి పంపించారు. యాదగిరి ద్వారా డబ్బులు తీసుకుని లెక్కపెట్టుండగా ఏసీబీ బృందం వచ్చి వారిని అదుపులోకి తీసుకున్నారు. ప్రతిరోజు ఏదో ఒక చోట అధికారులు ఏసీబీ వలలో చిక్కుతూనే ఉన్నారు. ఎంఆర్ఓ నాగార్జునని ఏసీబీ అదుపులోకి తీసుకున్న వార్త తెలియగానే ఎన్నో రోజుల నుండి అతనితో విసిగిపోయిన గ్రామస్తులు నల్లమందు పేల్చి పండుగ చేసుకున్నారు. అవినీతి అవినీతి అధికారంపై ప్రజల్లో పేల్కొనిపోయిన ఆవేదనను Talakondapalli MRO నాగార్జున అరెస్ట్ నిదర్శనంగా నిలిచింది. పూట కూలీ చేసుకుని నిరుపేదల సైతం చిన్న పని జరగాలంటే ఆఫీసులకు లంచాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంతారం గ్రామానికి చెందిన మల్లయ్య అనే రైతు తన తల్లి పేరిట ఉన్న భూమిని తనతో పాటు తన సోదరులపై మార్చాలని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాడు. ఈ డాక్యుమెంట్కి సంబంధించిన ఎన్నో మార్పులు చేయాలని పన్నెండు వేలు డిమాండ్ చేశాడు. చివరికి పదివేల రూపాయలు ఇవ్వాల్సిందే అని వారిని తిరిగి పంపివేశాడు. రోజూ కూలీ చేసుకునే మల్లయ్య అంత డబ్బు ఇచ్చుకోలేక ఏసీబీని కలిసి తన బాధను చెప్పుకున్నాడు. సమస్యను విన్న ఏసీబీ అధికారులు మల్లయ్యకి పదివేలు రూపాయలు ఇచ్చి MRO ఆఫీస్కి పంపించారు. యాదగిరి ద్వారా డబ్బులు తీసుకుని లెక్కపెట్టుండగా ఏసీబీ బృందం వచ్చి వారిని అదుపులోకి తీసుకున్నారు. ఎన్నో రోజుల నుండి అతనితో విసిగిపోయిన గ్రామస్తులు నల్లమందు పేల్చి పండుగ చేసుకున్నారు. అవినీతి అవినీతి అధికారంపై ప్రజల్లో పేల్కొనిపోయిన ఆవేదనను Talakondapalli MRO నాగార్జున అరెస్ట్ నిదర్శనంగా నిలిచింది.